విశాఖ విశాఖపట్నం నుంచి భద్రాచలం వెళ్తూ మన కాకినాడ మన కత్తిపూడి ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి వచ్చేపాటికి డ్రైవర్ గారికి కొద్దిగా బీపీ డౌన్ అవడంతో బండి పక్కకు ఒరిగి పడిపోయింది.
ఎంసీబీ ఆఫ్ చేసి ఆన్ చేయి.
దానివల్ల అందులో ప్రయాణిస్తున్న ఇరవై ఒక్క మంది ప్యాసింజర్స్ కూడా ఎవరికి ఎటువంటి ఇంజురీస్ కానీ ఎవరికి ప్రాణాయామం లేదు.
మరి అయితే ఏమిటో తెలియదు.
బండి పక్క పడిపోవడం తప్ప ఎవరికి ఏమి ఎటువంటి ఇంజురీస్ లేవు. అందరినీ కూడా సేఫ్గా తీసుకొచ్చి బయట రోడ్డు మీద పెట్టి వాళ్ళందరినీ కూడా ఎవరికి చిన్న చిన్న ఇంజురీస్ ఉన్న వాళ్ళని అంబులెన్స్ ద్వారా, హైవే అంబులెన్స్ ద్వారా వాళ్ళని దగ్గర ఉన్న దగ్గరలో ఉన్న హాస్పిటల్ పంపించడం జరుగుతుంది.
ఇదిగో నేను ఎక్కిన బస్సు పడిపోయింది, బయట పడిపోయింది, ఎప్పుడో బయటకు వచ్చింది బండి.
ఎవరికి కూడా ప్రాణ నష్టం కానీ అలాగే వాళ్ళ పెద్ద పెద్ద ఇంజురీస్ కానీ ఎటువంటి ఏమీ లేవు ప్యాసింజర్స్కి.
డబ్బులు తగలేదు.
బ్యాగ్స్ కూడా ఏమి బాగున్నాయి.
ఒక్క నిమిషం చేస్తాను
ఓకేనండి, అర్థం కాలే.
మరి.
ప్ర ప్రమాదం జరిగిన వెంటనే కూడా కరెంటు సిబ్బంది కూడా, అంటే ఎలక్ట్రికల్ సిబ్బంది కూడా వెంటనే స్పందించి ఎలక్ట్రికల్ వైర్ని కూడా ఆఫ్ చే ఎలక్ట్రికల్ ఎలక్ట్రిసిటీ కూడా ఆఫ్ చేయడం ద్వారా ఎటువంటి ప్రమాదం కూడా అటువంటి ప్రమాదం కూడా ఎటువంటి విద్యుత్ శాఖ ఎటువంటి ప్రమాదం జరగలేదు.
బాగానే ఇంకా లేదు, ఇంకా లేదు. ఇక్కడ డ్రైవరు మన పాస్పోర్ట్ కోసం ముందు.
అందరికీ కూడా సేఫ్.
నా పేరు జయశంకర్ అండి. అనకాపల్లిలోని ఈ బస్సు ఎక్కామండి. తొమ్మిదిన్నర దాటిన తర్వాత బస్సు ఎక్కాం అనకాపల్లి నుంచి. ఇక్కడికి కత్తిపూడి ఏరియాకి వచ్చేసరికి డ్రైవర్ కొద్ది బీపీ డౌన్ అయిపోవడంతో వెంటనే ఇసిరిసాడు, బండి ఇసిరిసాడు. దాన్ని కంట్రోల్ చేసుకున్నారు. తను కంట్రోల్ చేసుకొని వచ్చేసరికి ఆ తుప్పల దగ్గరకు వచ్చేసరికి చాలా భయపడిపోయామండి. కానీ ఆ బండి ఈడ్చుకొని ఈడ్చుకొని కంటిన్యూగా బండి ఈడ్చుకొని వచ్చేసింది. మనుషుల మీద మనుషులు పడిపోయాం, కానీ ఒకరి మీద ఒకరు దెబ్బలైతే చిన్న ఒక దెబ్బల్లా తగిలే అందరికీను. లాస్ట్లో అందరినీ ఇక్కడ ఉన్న స్థానికులు, పోలీస్ సిబ్బంది అందరూ వచ్చేసి దింపారు. ఎలక్ట్రికల్ వైర్ ఆనుకొని ఉండడం వల్ల ఎవరిని దిగొద్దు అన్నారు ముందు. కొంతసేపు ఆగిన తర్వాత పది నిమిషాల తర్వాత ఎలక్ట్రికల్ వైర్ ఆగిన తర్వాత దింపారు మమ్మల్ని. స్థానికులు చాలా సపోర్ట్ చేశారండి మాకు. పోలీస్ సిబ్బంది కూడా టైంకి వచ్చారు, అంబులెన్స్ గట్రా తీసుకొచ్చారు. ఒకరికి కొద్దిగా మొఖాలు తిరిగే కానీ అందరూ బాగానే ఉన్నారు. నేను లాస్ట్లో దిగినప్పుడు కూడా ముసలి ఆవిడ ఉండిపోతే, ఆవిడ రాకపోతే నేను అడ్డుగా ఉండి నా మీద నుంచి వెళ్ళిపోండి అనమంటే నా మీద నుంచి వెళ్ళిపోయింది. నా తర్వాత డ్రైవర్ గారు కూడా లాస్ట్లో దిగారు. అలాగే అందరూ స్థానికులు కూడా బాగానే సపోర్ట్ చేశారండి. ఎవరికి ఏ విధంగా అవ్వలేదు, దేవుడి దయ వల్ల మాకేం అవ్వలేదండి.
కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం శంఖవరం వద్ద అరగంట క్రితం మన విశాఖపట్నం నుంచి భద్రాచలం వెళ్తున్న టీఎస్ ఇరవై ఎనిమిది ఏడు సున్నా నూట ముప్పై ఆరు గల సూపర్ లగ్జరీ బస్సు ఎనభై మూడు ఎనభై ఏడు పదమూడు సర్వీస్ నెంబర్ గల బస్సు ఈ యొక్క ఇరవై ఒక్క మంది ప్యాసింజర్లతో, రిజర్వేషన్తో కూడిన ప్యాసింజర్లతో ఒక అరగంట క్రితం హైవే వద్దకు రావడంతో, పత్తిపూడి హైవే వద్దకు రావడంతో ఓల్డ్ ఆర్టీఓ ఆఫీస్ వద్ద డ్రైవరు వి భాస్కర్రావుకి ఆకస్మికంగా బీపీ డౌన్ అవడంతో ఇతను చెట్టుకి పెట్టి పక్క పెట్టడంలో బోర్లా పడింది. సమీప ప్రాంతమైనటువంటి ఇక్కడ పనిచేస్తున్నటువంటి వేమనో వర్కర్స్ వీళ్ళందరూ కూడా హుటాహుటిని వచ్చి వీళ్ళందరూ కూడా తెలియపరిచారు. ఇక్కడ సంబంధించిన వాళ్ళు పోలీసులకి తర్వాత ట్రాన్స్కో వారికి తెలియపరిచారు. వెంటనే వాళ్ళందరూ కూడా కరెంటు నిలుపుదల చేయడంతో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎక్సైడ్ ద్వారం రాకపోవడంతో పక్కన ఉన్నటువంటి అద్దాలకు సంబంధించి దాంట్లోంచి బయట పడడం జరిగింది. ఒకళ్ళిద్దరికి స్వల్పంగా గాయాలైనవి. వాళ్ళందరూ కూడా ఎస్ఐ మన కిషోర్ దగ్గరుండి హైవే అంబులెన్స్ ద్వారా వాళ్ళని ఆసుపత్రికి పంపించడం జరుగుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి.